Hi, welcome to my channel Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగా ఉన్నాం. ఇదైతే ఈ వ్లాగ్ అంతా కూడా తమ్ముడి వాళ్ళ ఇంటి దగ్గర ఒక రోజు అనమాట. ఎట్లా గడిపాము ఏంటి అనేసి ఇంకా దాని గురించి అయితే చూసేయండి. నాకు మొన్న అంటే కలిసి ఉంటే కలదు సుఖం అని పెట్టాను కదా, ఆ వీడియోకి ఒక కామెంట్ వచ్చింది చూడండి. ఇక అంటే మీరు ఉన్న వాళ్ళు లేని వాళ్ళు ఏదో సంథింగ్ అట్లా పెట్టారు. నేను దీని గురించి అయితే ఒక చిన్న ఈ టా ఈ కామెంట్ మీద చిన్న టాపిక్ చెప్తా మీకు. ఇక్కడ కూర్చున్నాడు కదా మా తమ్ముడు, నేను చెప్పాను కదా ఇట్లా నలుగురు పిన్ నలుగురు అండ్ మావయ్య ఐదుగురు మొత్తం అని అమ్మమ్మకి. అయితే ఒక పిన్ని చనిపోయిందని చెప్పిన కదా, ఆ చనిపోయిన పిన్ని కొడుకే మా తమ్ముడు అనమాట. మీకు తెలుసా వాడు ఎంత అంటే, ఇంకా కొన్ని కొన్ని చెప్పను, కొన్ని కొన్ని మాత్రమే చెప్తా. అంటే చె నాకు చెప్పొద్దు అని ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు గతం గతహా కదా, ఇప్పుడు వాడిని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అందుకనేసి. ఫస్ట్ క్లాస్లోనో యూకేజీలోనో సంథింగ్ ఎల్కేజీ ఎల్కేజీ అనుకుంటా, ఆ టైంలో మా పిన్ని చనిపోయింది. బాంబేలో ఉండేదని చెప్పాను కదా పిన్ని, ఒక పిన్ని, ఆ పిన్ని కొడుకే అనమాట. ఇంకా సో నేను అమ్మమ్మ వాళ్ళ దగ్గర పెరిగాను అంటే చాలా వ్లాగ్స్లో చెప్పిన. ఇంకా కొత్త ఇట్లా ఇట్లా కొత్త వాళ్ళకి తెల్ అర్థం అవడానికి ఇక్కడ కాలింది నా చెయ్యి అయితే చెప్తున్నా. అయితే వాడికి తెలుగు రాదు, ఏం రాదు. పిన్ని ఆ టైంలో చనిపోయింది. ఒక్కసారి ఊహించండి, తల్లి లేకుండా ఒక పిల్లలు ఎట్లు ఎట్లా అనేది ఇంకా మనం నేను చెప్పాల్సిన అవసరమే లేదు, అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా ఆ టైంలో మేమంతా కూడా మావయ్య మావయ్యలు, అత్తమ్మలు, అమ్మమ్మలు అందరూ, పిన్నులు, బాబాయిలు, మేము అందరం వాడికి ఆ బాధ అనేది తెలియకుండా పెంచినాం అనమాట. అందరం కూడా బాగా చూసుకునేది. ఎప్పు చెప్తున్నా ఒక విషయం అండి, ఎప్పుడు కష్టమే ఉండదు, ఎప్పుడు సుఖమే ఉండదు. నేను ఆ కామెంట్కి అయితే నేను అంటే చెప్పేవాళ్ళు వేరే విధంగా చెప్తారు, ర్యాష్గా చెప్తారు, మంచిగా చెప్తారు. నేనైతే ఇట్లా చెప్పాలని అనుకున్నా. ఎవ్వరు ఉన్నవాళ్ళు కాదు, ఎవ్వరు లేని వాళ్ళు కాదండి, అట్లేం లేదు. అందరం కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు, అప్పుడే సుఖం ఫస్ట్ నుంచి సుఖం అనుభవించిన వాళ్ళు ఉంటారు. కొన్ని రోజులు కష్టం, కొన్ని రోజులు సుఖం, అంతే. అట్లేం లేదండి, ఎవరు ఉన్నవాళ్ళు కాదని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అంటే ఆ కామెంట్కి రిప్లై అయితే నేను ఇట్లా ఇచ్చినా అని అనుకుంటున్నా.
అందరు ఒకసారి రండి.
తమ్ముడు చాలా కష్టాలు అనుభవించింది తెలుసా. ఇప్పుడు పెళ్ళైనాక ఎంత మంచి ఫ్యామిలీయో తెలుసా. నేనైతే నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతాం మేమందరం కూడా. అత్తయ్య అయినా మావయ్య అయినా మనిష మనిష అంటే మా తమ్ముడి వైఫ్ చాలా మంచిది అసలు.
ఎప్పుడు?
ఎంత మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం వాళ్ళని చూసి.
ఆ, మనం అందరం ప్రెసిడెంట్
అంటే అప్పుడు అంత కష్టపడ్డాడని చెప్పలేను, కాకపోతే ఇంకా మదర్ లేకుంటే ఎట్లుంటుందో తెలుసు కదా మనందరికీ.
స్టాటస్ స్టాటస్ మాత్రమే. అప్పుడు మనం పోలే అని అందరం
ఇప్పుడు అంత మంచి ఫ్యామిలీ దొరికింది వాడికి, అదే చెప్తున్నాను కదా.
వచ్చింది. వండర్లో పోయినప్పుడు రాలే.
దానికన్నా ముందే ఎందుకు వచ్చింది అందరు.
ఆ స్వప్న ఉన్నది అప్పుడు. అవునవును.
ఆ, సప్న వచ్చింది అప్పుడు.
అన్ని వండర్లా పోయినప్పుడు బయటనే మొత్తం త్రీ డేస్ బయటనే తిన్నాం.
ఉమ్, అక్కడ తిన్నాం కదా.
ఉమ్, అందరం కలిసి.
తీసుకోవాలి
అవునా?
ఆహా, చైనా బజారా హుస్సేన్ సాగర్?
కాదు, వండర్లా పోయి తిరిగి మూడు రోజులు బయటనే తిన్నాం మంచిగా.
ఆ టైంలో వాడికి తెలుగు రాకపోయేది, హిందీ మాత్రమే వచ్చేది. మాకు హిందీ రాకపోయేది, ఇంగ్లీష్ రాకపోయేది. ఎంత బాధ తెలుసా అసలు. వాడికి చిన్న బాబు కదా. చా అందరూ కష్టాలు అనుభవించిన వాళ్ళే ఉంటారండి. ఎవ్వరికి మనం దేవతలం కాదు, దిగి పడలేదు భూమి మీద, అందరం మనుషులమే.
ఊరికే బ్లౌజులు కూడా కుట్టలేవు, పాలేవు, ఊరికే తిడతారు.
కాకపోతే అదే కొన్ని రోజులు చీకటి, కొన్ని రోజులు వెలుతురు అంతే.
ఏంది అక్క అత్త, మా దగ్గర బ్లౌజు ఎయిట్ ఎనిమిది వందలు, ఎనిమిది వందలు ఒక బ్లౌజు. అవును మరి.
మనవరాలు అంటది కదా తాతయ్య.
పని చేస్తున్నా మా చెల్లె సాఫ్ట్ పని చేస్తున్నది. అమ్మా అమ్మో, ఎంత పని చేస్తానవే, చాలా పెద్ద పని.
అయిపోతుంది. చందన కూడా పని చేస్తుంది.
అవును, సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పని చేస్తుంది.
ఇలా అన్నం ఉన్నది ఉడిచిపెట్టినారా మనిషా? ఇది పెట్టవే.
ఇక్కడ ఇందాక తమ్ముడు బిర్యానీ తెప్పించాడు. అసలు ఎంత బాగుందో నిజంగా. చాలా ఫేమస్ హోటల్ అంట, ఫుడ్ బాగుంటుందంట. క్యూ లైన్లో ఉంటారు, క్యూలో ఉంటారంట అక్కడ. చాలా బాగుండే బిర్యానీ అయితే అసలు. అది నేమ్ గుర్తు రావట్లేదు అబ్బా, అసలు ఏదో ఉండే సంథింగ్ టూ త్రీ లెటర్స్ మీదనే ఉంటుంది. చాలా బాగుండే అసలు. ఇక్కడ ఇంకా అందరం తినేసి అలా సరదాగా ఫొటోస్ వీడియోస్ అట్లా అనమాట. ఇంకా ఇది ముందు రోజు నెక్స్ట్ డే సర్దినాం అనుకుంటా, లగేజ్ ప్యాకింగ్ అయితే నెక్స్ట్ డే జరిగింది. ఇంకా చెల్లె కూడా ఎప్పుడూ రాదనమాట. ఇదిగో ఇక్కడ ఉంది కదా చిన్న పిన్ని కూతురు, ఇదిగోండి చెల్లె అనమాట. చిన్న పిన్ని కూడా ఒక కొడుకు ఒక కూతురు అని చెప్పాను కదా, ఇదే అనమాట.
మామయ్య.
సో ఇంకా ఇక్కడ క్లీనింగ్ ఇంకా తినేసాక అంతా ప్లేట్స్ అవన్నీ ఇంకా వాష్ చేసుకొని ఇంకా ఇల్లంతా ఊడ్చేసి
ఆ, ఓకే.
నువ్వే వస్తావు అట్లా అన్నదాన్ని, నువ్వే వస్తావు చూడు.
ఏ నవ్వుతారు వాళ్ళు, ఎందుకు నవ్వుతారు?
అరే ఫోటో
నువ్వు కటింగ్ ఎందుకు చేసుకోలే?
మా మావయ్య అప్పుడే వచ్చిండు.
నేను వద్దా, నేను వద్దానే.
తీయనా మరి బొక్క?
అదనమాట. తమ్ముడైతే మొత్తం మా దగ్గరనే పెరిగిండనమాట. ఇంకా పెళ్ళయ్యాక ఇక్కడ ఇక్కడ హైదరాబాద్. కానీ మాకు పెళ్ళైనాక కూడా మా ఫస్ట్ గెస్ట్ మా తమ్ముడే మా ఇంటికి రావడం హైదరాబాద్కి. అంటే అప్పుడు వాడు చిన్నప్పుడు మా పిన్ని చనిపోయిన టైంలో నేను నెక్కొండలో ఎంటర్ అయినా అనమాట. అప్పుడు నా స్టడీ ఇంకా అప్పుడే స్టార్ట్. ఇంకా నేనే ఇంకా చూసుకోవడం అయినా పిన్ని బాగా చూసుకునేది, మా పెద్ద పిన్ని. అందరం బాగా చూసుకునేది అబ్బా, పెద్ద పిన్ని అని కాదు, నేననే కాదు, అందరం. నేనంటే ఎట్లా అంటే నేను అక్కడే ఉంటా కాబట్టి, అక్కడే ఉండేది కాబట్టి పౌడర్ వేయడము, టై కట్టడము ఇవన్నీ నేర్పించిన అనమాట. ఇట్లా ఇట్లా ఉండాలా, అట్లా ఉండాలా అని అని చెప్ అసలు తెలుగు హిందీ రాదు కదా, ఇట్లా సైగలతోనే మొత్తం అసలు. ఇంకా తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది. అసలు చెప్పాలంటే నోట్లో ఇట్లా వేలేసుకునేది, పిల్లలకి కొంతమందికి అలవాటు ఉంటుంది కదా, అట్లా వేలేసుకుని ఉండేది. అసలు ఎంత బాధ అనిపించేదో అని చూస్తే. నేను ఇప్పటికీ మా అక్కకు మా అక్క పిల్లలకైనా ఎవరికైనా చెప్తా అనమాట, ఇట్లా భార్గవమామను ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా అయిందిరా వాడికి, అట్లా అట్లా ఇట్లా ఇంత కష్టపడ్డాడు రా అని ఇట్లా చెప్తూ ఉంటా అనమాట. ఒక మదర్ లేకుండా ఇంత ఇబ్బంది ఉంటుందిరా, ఇట్లా ఇబ్బంది పడ్డాడు వాడు అనేసి చెప్తా ఉంటా. ఎందుకంటే ఇప్పుడు చూడు వన్ లైఫ్ ఓకే, ఒకప్పుడు కష్టడు కష్టపడ్డాడు కాబట్టి ఇప్పుడు హ్యాపీ అట్లా అని చెప్తూ ఉంటా అనమాట. అన్ని కష్టాలు సుఖాలు అన్నీ ఒక భాగం లైఫ్లో అంతే. ఇంక ఇక్కడైతే ఫుల్ విపరీతమైన గాలి ఇటువైపు నుంచి, బెడ్రూమ్ సైడ్ నుంచి అనమాట ఇది వ్యూ అంతా కూడా.
ఏ నేను అత్తలేను ఏయ్.
స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. నాకు మెట్టు పెళ్ళికి ఎంత ఉన్నదో ఏమో, చందన
బయట
అదే కదా.
పెళ్ళికి కూడా.
బయట బాగా పడుతుంది.
ఇక్కడ పిన్ని నేను వస్తలేను అని అట్లా జోక్ చేస్తూ ఉంటుంది అనమాట. అయితే ఇంకా పెద్ద పిన్ని అయితే ఎట్లా అంటే తమ్ముడికి ఏం తీసుకున్నా ఈ తమ్ముడికి తీసుకునేది అనమాట అట్లా. ఇంకా తర్వాత తర్వాత ఇంకా అందరం కూడా అబ్బా ఫ్యా మా ఫ్యామిలీ అందరం కూడా ఒక వాడిని అంత బాగా చూసుకునేది అనమాట. ఎవరైనా కూడా మావయ్యలైనా పిన్నులైనా అత్తమ్మలైనా, ఇక చెప్పాను కదా మళ్ళీ మళ్ళీ చెప్తే బాగుండదు కానీ ఇంకా ఈ చిన్న వీడియో సరిపోదండి వాడి గురించి చెప్పాలంటే, అంత అట్లుంటుంది అనమాట. తర్వాత ఇంకా నా స్టడీ అంతా అయిపోయినాక, నా పెళ్ళి అయిపోయినాక ఇంకా వాడు టూ ఇయర్స్ కూడా మా దగ్గరే ఉన్నాడు హైదరాబాద్లో, మా ఇంట్లోనే. మా పిల్లలతో ఎక్కువ ఫొటోస్ వాడే ఉంటాయి అనమాట. చోటుని ఇప్పుడు పెద్దోడినైనా అంతా వాడు బాగా చూసుకునేది అనమాట. మా ఇంట్లోనే టూ ఇయర్స్ ఉన్నాడని చెప్పిన, ఆ పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర కూడా, పెద్ద పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఉండేది. అందరం బాగా చూసుకునేది వాడిని. Thank you.